భగవంతుని యందు ప్రీతి బాగా అధికమైపోయింది ఒక బ్రాహ్మణుడికి. ఆయన అదే పనిగా వింటుండేవాడు, రామాయణం, భారతం, భాగవతం వింటుండేవాడు. ఒక రోజున అర్జునుడు, ఇది రామకృష్ణ పరమహంస చెప్పిన కథ, నీ చెప్తున్న కథ కాదు. ఒకరోజు అర్జునుడు కృష్ణుడితో అన్నాడు, బావా నీకు నాకన్నా గొప్ప భక్తుడు లేడనుకుంటున్నానన్నాడు. ఏమోలే, అవునేమో అన్నాడు కృష్ణుడు. కొంతసేపు ఆగి అలా కాసేపు నడిచొద్దాం రా అన్నాడు. ఇద్దరు అట్లా వ్యాహ్యాలకి వెళ్ళారు. వెడితే ఒక చోట ఒక ఆయన ఎండుగడ్డి కోసుకుని తింటున్నాడు. ఆశ్చర్యపోయాడు అర్జునుడు, బావా ఎండుగడ్డి తింటున్నాడు ఎందుకు అన్నాడు. ఆయనకి హింస ఇష్టం ఉండదయా, పచ్చిగడ్డి అయితే అందులో ప్రాణం ఉంది కదా, ఎండిపోయిన గడ్డి అయితే ఇక ప్రాణం లేదుగా, అందుకని ఎండుగడ్డి కోసుకు తింటున్నాడు అన్నాడు. అంతా బాగానే ఉంది కానీ బావా, మరి అంత హింస చేయకూడదని ఎండుగడ్డి తినేవాడి యొక్క నడుముకి అంత పెద్ద కత్తి వేలాడుతోంది ఎందుకన్నాడు. నన్ను అడిగితే నేనేం చెప్తానయా, ఆయన్ని వెళ్ళి అడుగన్నాడు. అర్జునుడు వెళ్ళి అడిగాడు, ఏమంటే ఎందుకు మీరు కత్తి కట్టుకున్నారు, ఎండుగడ్డి తింటున్నారు అని. అంటే నాకు హింస చేయడం ఇష్టం ఉండదండి, అందుకే ఎండుగడ్డి తింటున్నాను. మంచిదే, మరి కత్తి ఎందుకు? కత్తి ఉంటే హింసే కదా, మరి కత్తి ఎందుకు కట్టుకున్నారన్నాడు. అంటే ఆయన అన్నాడు, నాకు ఎప్పటికైనా నలుగురు కనపడితే చంపేద్దామని ఉంది, ఆ నలుగురినే చంపుతా, ఇంకెవరిని చంపను. ఆ నలుగురిని చంపేయడం కోసం చటుక్కును కనపడతారేమో అని కత్తి కట్టుకు తిరుగుతున్నాను అన్నాడు. ఏ నలుగురిని చంపేస్తారని అడిగారు. మొట్టమొదట నాకు కోపం అంతా నారదుడి మీద, ఆయన కనపడితే చంపేస్తానన్నాడు. అదేమిటి అసలు నారద భక్తి సూత్రాలని, మహాభక్తుడు కదా నారదుడు, ఆయన్ని చంపేయడం ఎందుకు అంటే భగవత్ కథాశ్రవణం చెయ్యగా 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 భగవంతుని యందు ప్రీతి ఎంత పెరుగుతుందని చెప్పారంటే పరమహంస, ఆ నారదుడు ఉన్నాడే వేళా పాళా లేదు, ఎప్పుడూ నారాయణ నారాయణ నరుస్తాడు. ఆయన పడుకోక్కర్లేదా కాసేపు? ఎన్ని వ్యవహారాలు ఉంటాయి, ఎంత జగత్తుని ఆయన కాపాడాలి. అస్తమానం పిలుస్తూ ఉంటే ఇక ఏం పడుకుంటాడు భగవంతుడు? ఆలోచించక్కర్లేదా భగవంతుడి గురించి? ఆయన సౌఖ్యం గురించి, ఆయన సుఖం గురించి అక్కర్లేదా? సాధారణంగా భక్తులు రెండు రకాలుగా ఉంటారు. మిగిలిన వాళ్ళ గురించి ఆలోచించేవాడు ఒకడు, అసలు ఆయన గురించి ఆలోచించేవాడు ఒకడు. ఆయనకి ఎంత కష్టంగా ఉంటుందో అన్నవాడిది భక్తిలో కొంచెం పైమెట్టు. ఆయన ఎంత అదృష్టవంతుడో, మరి ఆయన్ని చూడడానికే వస్తారు, చూడొద్దు అనేవాడికి ఎంతసేపు ఏమిటంటే ఆయన గొప్పతనం ఆలోచిస్తున్నాడు కానీ ఆయనకున్న ఒరిపిడిని ఆలోచించట్లేదు. ఒరిపిడిని ఆలోచించిన వాడు పైమెట్టు మీద ఉన్నాడు. అస్తమానం నారాయణ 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 అంటే భగవంతుడు పడుకోక్కల్లా? ఎన్ని మాటలు చెప్పాలి, ఎంతమంది చెప్పాలి, ఆలోచన చెయ్యాలి కదా నారదుడు కూడా. ఏమిటి జ్ఞాని, కనపడితే కత్తి పెట్టి ఒక్క వేటు వేసేద్దామని కత్తి కట్టుకు తిరుగుతున్నాను నారదుడి కోసం అన్నాడు. అంటే భక్తి యొక్క తీవ్రత, భగవంతుని యందు మమకారం ఆఖరికి అంత దూరం వెడుతుంది. అంటే నిజంగాని కాదు, అంటే భగవంతునికి దగ్గరైపోవడానికి భగవత్కథాశ్రవణం పీ ప్రీతి ఎంత గొప్పది అని చెప్పడానికి చెప్తున్నారు. రెండవ వారు ఎవరని అడిగాడు అర్జునుడు. ద్రౌపది అన్నాడు.